Brought you by V-Guard.
BJP ఒక మతతత్వ పార్టీ, సెక్యులరిజం ఆ పార్టీ బ్లడ్లోనే లేదు. ఇది ఒకప్పుడు కాంగ్రెస్ సహా ఇతర పార్టీలు బీజేపీపై చేసిన ఆరోపణలు. అయితే ఈ కామెంట్స్ ని కొట్టిపడేశారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. బీజేపీని మించిన సెక్యులర్ పార్టీ దేశంలో మరొకటి లేదు అన్నారు.
దేశంలో అసలైన సెక్యులర్ పార్టీ బీజేపీ మాత్రమే అని స్పష్టం చేశారు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ముస్లింలకు బీజేపీ వ్యతిరేకమన్నది కేవలం ప్రచారం మాత్రమే అని కొట్టిపారేశారు. గత 10 ఏళ్లలో బీజేపీ ప్రభుత్వం అందించే పథకాలు ముస్లింలకు అందడం లేదా అని ప్రశ్నించారు. ట్రిపుల్ తలాక్ రద్దుతో ఎంతో మంది ముస్లిం మహిళలకు మేలు జరుగుతోందన్నారు. తాము సర్వమత హక్కులను కాపాడతాం కాబట్టే ముస్లిం మహిళలకు మోదీ దేవుడయ్యారన్నారు. మోదీ హయాంలోనే ఎన్నో మతాలకు మేలు జరుగుతోందన్నారు Kishan Reddy.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
ఈరోజు 10 సంవత్సరాలు కావస్తున్న సందర్భంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. ఎక్కడైనా ముస్లింలకు ఇవ్వకుండా అడ్డుకున్నామా? ఈరోజు 82, 83 కోట్ల మంది ప్రజలకు ఉచితంగా బియ్యం ఇస్తున్నాం. అందులో బియ్యం ముస్లింలకు ఇస్తున్నాం కదా. ఈరోజు 4.5 కోట్ల ఇండ్లు కట్టించాం, ముస్లింలు ఉన్నారు కదా అందులో. మేము ఈరోజు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ 5 లక్షల ఇన్సూరెన్స్ స్కీమ్ ఇస్తున్నాం. హిందువులకు వేరే ముస్లింలకి ఏం లేదు కదా. ప్రభుత్వము చేపట్టేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మా ప్రభుత్వం ఏ రకమైనటువంటి వివక్షత లేకుండా అందరికి ఇస్తున్నాం. అంతెందుకు ఈరోజు ముస్లిం స్త్రీల రక్షణ కోసం నరేంద్ర మోడీ పట్టుబట్టారు. ముస్లిం స్త్రీలైతే త్రిబుల్ తలాక్ మీద వాళ్ళకి అన్యాయం జరుగుతుందో, ఒక సోదరుడుగా ఈరోజు 10 కోట్లకు మందికి పైగా ఉన్నటువంటి ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి త్రిబుల్ తలాక్ చట్టాన్ని తెచ్చి ముస్లింలకు అండగా ఉన్నాం. మేము ముస్లింలకు వ్యతిరేక ఎట్లమవుతుంది? ఈరోజు ముస్లిం మహిళలందరూ కూడా నరేంద్ర మోడీ అంటే ఒక దేవుడు, ఆ రకంగా చూస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ పైకి సెక్యులర్గా చెప్పుకునే హిందువుల వ్యతిరేకాన్ని విమర్శించారు కిషన్ రెడ్డి. వాళ్లకి ముస్లింలు, క్రిస్టియన్ల హక్కులు ముఖ్యమని, హిందువులవి కాదన్నారు.
ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు అన్ని రకాల హక్కులు ఉండాలి. ముస్లింలకు ఉండాలి, క్రిస్టియన్లకు ఉండాలి, హిందువులకు ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో, ప్రతిపక్ష పార్టీ ఎజెండాలో వాళ్ళు ముస్లింలకు హక్కులు ఉండాలంటారు, హిందువులకు హక్కులు ఉండాలని కోరుతారు.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చువేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని V-Guard తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
కానీ హిందువులకి ఏ రకమైన హక్కులు ఉండదు. క్రిస్టియన్లకు ఉండాలి, ముస్లింలకు ఉండాలి, హిందువులకు ఉండకూడదు అంటారు. అదే నేను అంటున్నాను, అన్ని మతాలు ఒకటే మనకు, అన్ని మతాలకు సమానంగా చూడాలి.
ఉగాది పర్వదినం వేళ ఎన్నికల ప్రచార రథాలను ప్రారంభించిన కిషన్ రెడ్డి దేశంలో మళ్లీ బీజేపీ ప్రభుత్వమే రావాలని హోమాలు చేశారు. ఇక సికింద్రాబాద్ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న ఆయన ఈ నెల 19న నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతున్నారు. రేసులో ఉన్న ఏ పార్టీని తాను తక్కువ అంచనా వేయడం లేదని తెలిపారు Kishan Reddy.
Brought you by V-Guard.